Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి bonda ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బోండాలని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. చిటికెడంతా వంట సోడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా షుగర్ కూడా వేసుకోవాలి. ఈ షుగర్ వేసుకోవటం వలన బోండాలకి చాలా టేస్ట్ వస్తుంది. ఈ పెరుగులో అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పెరుగులో చక్కెర ఇంకా ఉప్పు అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అలాగే 2 కప్పుల దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మైదా పిండి వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను కలుపుతున్నాను కదా, సేమ్ అదే విధంగా 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ దాకా అలా నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయి బోండాలు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని ఇందులోకి రౌండ్ షేప్లో కొంచెం కొంచెం పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ బోండాలని కొబ్బరి చట్నీ లేకపోతే పల్లీల చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి బోండాలను ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.